కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. శ్రీకృష్ణుడు పాండవులను తీసుకుని హస్తినాపురానికి వస్తాడు. తన వంద మంది పుత్రులను పోగొట్టుకున్న ధృతరాష్ట్రుడు శోకంలో మునిగిపోయి ఉన్నాడు. కృష్ణుడి రాకను గమనించిన ధృతరాష్ట్రుడు ఎదురు వెళ్లి బోరున విలపిస్తాడు. చిన్న పిల్లాడిలా ఏడుస్తున్న ధృతరాష్ట్రుడిని శ్రీకృష్ణుడు ఓదార్చేందుకు ప్రయత్నిస్తాడు. ధృతరాష్ట్రుడి దుఃఖం కోపంగా మారి శ్రీకృష్ణుడినే నిలదీస్తాడు. అన్నీ తెలిసి కూడా కృష్ణ, మొదటి నుంచి జరిగేదంతా చూస్తూ కూడా సాక్షాత్తు పరమాత్ముడవైన నీవు ఎందుకు ఏం చేయలేకపోయావు? ఇంత ఘోరాన్ని ఎందుకు ఆపలేదు కృష్ణ? కావాలని ఇదంతా ఎందుకు జరగనిచ్చావు కృష్ణ? ఈరోజు నేను వంద మంది పుత్రులను పోగొట్టుకునే స్థితిని ఎందుకు కలగజేశావు నాకు అని నిలదీశాడు ధృతరాష్ట్రుడు. అందుకు అన్నీ తెలిసిన శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చాడు. ఓ మహారాజా, ఇదంతా నేను చేసింది కాదు, నేను జరగనిచ్చింది కాదు. ఇదిలా జరగడానికి, నీకు పుత్రశోకం కలగడానికి అన్నిటికీ కారణం నీవే, నీ కర్మలే. యాభై జన్మల క్రితం నువ్వొక కిరాతకుడవు, అంటే వేటగాడివి. ఒకరోజు వేటకు వెళ్ళి రోజంతా వేటాడినా నీకు ఏమీ దొరకలేని సందర్భం అది. ఒక అశోక వృక్షం మీద రెండు గువ్వ జంటలు వాటి గూటిలో గుడ్లతో నివసిస్తూ ఉన్నాయి. వాటిని నీవు చంపబోగా ఆ రెండు పక్షులు నీ బాణాన్ని తప్పించుకొని బ్రతికి బయటపడ్డాయి. అప్పటికే సహనం నశించిన వాడేవైన నీవు కోపంతో ఆ గూటిలో ఉన్న వంద గుడ్లను రెండు పక్షులు చూస్తుండగానే విచ్ఛిన్నం చేశావు. తమ కంటి ముందే తమ నూరుగురు పిల్లలు విచ్ఛిన్నం అవుతున్నప్పటికీ కూడా ఏం చేయలేక నిస్సహాయ స్థితిలో చూస్తూ ఉండిపోయాయి ఆ రెండు పక్షులు. ఆ పక్షుల గర్భశోకం దుష్కర్మగా మారి నిన్ను వదలక వెంటాడి ఈ జన్మలో నిన్ను ఆ పాపం నుంచి విముక్తుడను చేసి కర్మబంధం నుంచి విడిపించింది. నువ్వు ఎన్ని జన్మలెత్తినా, ఎక్కడ ఉన్నా, ఎవరు నిన్ను ఉపేక్షించినా, ఎవరు నిన్ను శిక్షించలేకపోయినా నీ కర్మ నిన్ను తప్పకుండా వెంటాడుతుంది. వదలక వెంటాడి ఆ కర్మఫలాన్ని అనుభవింపజేస్తుంది. కర్మ నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు ధృతరాష్ట్ర మహారాజా అని పలికాడు శ్రీకృష్ణుడు. ధృతరాష్ట్రుడు సమాధానం పడ్డట్టుగా అనిపించినా మళ్ళీ శ్రీకృష్ణుడిని తిరిగి ప్రశ్నిస్తాడు. అదేంటంటే, కృష్ణ, కర్మ అంత వదలని మొండిదే అయితే యాభై జన్మలు ఎందుకు వేచి ఉన్నట్టు, ముందే ఎందుకు శిక్షించలేదు అని ప్రశ్నిస్తాడు ధృతరాష్ట్రుడు. అందుకు శ్రీకృష్ణుడు చిన్న చిరునవ్వు నవ్వి, ఓ మహారాజా, వంద మంది పుత్రులను ఒకే జన్మలో పొందాలంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి, ఎన్నో సత్కర్మలు ఆచరించాలి. ఈ యాభై జన్మలు నీవు ఈ వంద మంది పుత్రులను పొందడానికి కావలసిన పుణ్యాన్ని సంపాదించుకున్నావు. వంద మంది పుత్రులను పొందేంత పుణ్యం నీకు లభించేదాకా ఈ కర్మ తన పని తాను చేయలేకపోయింది. అది ఇప్పుడు జరిగింది అని సెలవిచ్చాడు. అది విన్న ధృతరాష్ట్రుడు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. మనం జన్మ జన్మలుగా సంపాదించుకున్న పుణ్యఫలాన్ని ఏ జన్మలో ఎలా తుడిచిపెట్టుకుపోతాయో ఎవరికీ తెలియవు. మనం ఈ భూమి మీద పడినప్పటి నుండి భూమిలో కలిసేంత వరకు అనుక్షణం ఆ పరమాత్మకే అంకితం చేయాలి. హరే కృష్ణ. మీకు ఈ వీడియో నచ్చితే హరే కృష్ణ అని కమెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.